హలో దోస్తులు, ఇవాళనైతే మా వీకే యూత్ అంతా కలిసి అయితే వరంగల్కి అయితే పోతున్నాము. మన వినాయకుళ్ళు చూడడానికి పోతున్నాము. మొత్తం అయితే పదకొండు మంది అయితే పోతున్నాము. ఒకసారి లొకేషన్ చూడండి. మన ఫస్ట్ అయితే మన డీజిల్ కాలనీలో ఉన్న వినాయకుడిని అయితే దర్శనం చేసుకొని అయితే మళ్ళీ వరంగల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. కడిపికొండ నుంచి అయితే పోతున్నాము. ఇప్పుడు మన వరంగల్కి అయితే ఎంటర్ అయినాం అన్నమాట. ఇక్కడ ఒక వినాయకుడిని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మన ఎల్లం బజార్ వినాయకుడిని దర్శనం చేసుకున్నాము. పక్కకే ఉన్న వినాయకుడిని కూడా దర్శనం చేసుకున్నాము. ఒకటైతే వేరే అంటే వేరే లెవెల్ ఉందబ్బా. ఒక్కసారి చూడండి, మొత్తం గ్లాస్ తోటి చేసిళ్ళు. ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది, లైటింగ్. క్యూలోనే ఒక టెన్ మినిట్స్ దాకా. అయ్యో మా వాళ్ళకైతే ఇక్కడ ఏరియానో తెలుస్తలేదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. అయినప్పటికీ కూడా తెలుసుకొని పోతున్నాం అన్నమాట. ఒకసారి ఇక్కడైతే చూస్తే సేమ్ మన విలేజ్లో ఉన్నట్టే ఉన్నదన్నమాట. ఎంట్రన్స్ అయితే చాలా బాగా పెట్టారు, లోపల కూడా చాలా బాగుంది. నేను అయితే వీళ్ళని చూసి అయితే మనుషులే అనుకున్నా. ఇక్కడ పక్కకైతే ఇద్దరు మనుషులు ఉంటే వాళ్ళు కూడా బొమ్మలే అనుకున్నా. చాలా అంటే చాలా కన్ఫ్యూజ్గా ఉన్నదన్నమాట. సేమ్ మన రియాలిటీ లైఫ్లో ఎలా ఉంటుందో పల్లెటూర్లలో అలా ఉందన్నమాట ఇక్కడ వినాయకుడు. ఇక్కడ చూడండి, బర మన ఎడ్ల మీద గడ్డి మోపు తీసుకుపోతున్నాడు. ఒక వినాయకు వినాయకుడిని అయితే చూపెడతా ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా మంచిగా ఉందన్నమాట. ఎలా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇక్కడ మళ్ళా పక్కకే ఉన్న వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళాము. డెకరేషన్ అయితే అదిరిపోయింది అబ్బా, వేరే అంటే వేరే లెవెల్. వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. అంతలోపే మాకు ఆకలి అవుతుందని మన వినయ విఘ్నే విఘ్నేశ్వరుడు అయితే మాకైతే ప్రసాదం అయితే ఏర్పాటు చేశాడు. ఇక్కడ పక్కకే ఉన్న ప్రసాదాన్ని అయితే తీసుకున్నాము మేము. ఆ అమ్మ అంటుంది కదా ఇక్కడ కూడా ఫోన్ ఫోనేనా అని. ఇక్కడ అయిపోయింది. మళ్ళీ అయితే వేరే దగ్గరికి వెళ్తున్నాము. మా వాళ్ళు అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఇక్కడ లొకేషన్ ఎటు పోవాలి ఏంటి అని. ఓ మా పండు చూస్తున్నాడు. మొత్తం ఫైనల్కి అయితే మన వరంగల్ మార్కెట్లోకి అయితే ఎంటర్ అయినాము. వెళ్దాం పదన్న అని అయితే మా వాళ్ళు తీసుకుపోతున్నారు. ఇక్కడ చూడండి, మళ్ళొక విఘ్నేశ్వరుని అయితే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఇంకో విఘ్నేశ్వరుని కూడా దర్శనం చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుంది. రష్ కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడనైతే వేరే అంటే వేరే లెవెల్ లెవెల్ అబ్బా అబ్బా మస్తు అంటే మస్తు ఉన్నది అబ్బా. ఇక్కడ ఒక్కసారి లైటింగ్ చూడండి, చాలా అంటే చాలా బాగా చేశారన్నమాట. డెకరేషన్ కూడా ఎంట్రన్సే చాలా అంటే చాలా అదిరిపోయేలా ఉంది. ఇది వచ్చేసి మట్టెవాడ దగ్గర. వినాయకుడు కూడా చాలా అంటే చాలా బాగున్నాడు. మళ్ళీ ఇట్లా నయీం నగర్కి వెళ్తుంటే అక్కడ దారిలో అక్కడ ఒక వినాయకుడిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ కూడా ఇంకో వినాయకుడిని దర్శనం చేసుకున్నాము మన హన్మకొండ దగ్గర. ఇది ఇక్కడ ఇది కూడా మన హన్మకొండ దగ్గరనే. ఇది వచ్చేసి మన పెట్రోల్ బంక్ దగ్గర. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు, మస్తు ఉంది ఎంట్రన్స్. లోపల కూడా చాలా బాగుంది. అప్పటికే నైన్ అవుతుంది టైము. లేట్ అవుతుందని మా వాళ్ళు అందరం కలిసి ఇంటికి పోదామని ఇంటికి పోతున్నాము. ఇక మేమైతే ఇలానైతే మా వ్లాగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మీరు కూడా ఏ వినాయకుడిని చూసారో, ఎక్కడెక్కడ చూసారో కామెంట్ చేయండి. ఇక మా పిల్లలు అయితే ఆగుతలేరు, వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఒక్కసారి చూడండి. ఫైనల్గా అయితే మస్తు ఎంజాయ్ చేసినాం. Okay, thank you. Subscribe my channel. Thank you everyone.